Welcome to AmendIndia. గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఈ సంక్షేమ పథకాలు, సంక్షేమ ప్రభుత్వం లేదంటే ఉచిత పథకాలు పేరుతో ఏదైతే నడుస్తుందో ఇది పెద్ద దందా. రాజకీయ పార్టీలు ఆడేటువంటి ఒక ఆట. ఎండ్ ఆఫ్ the day ప్రజల్నే మోసం చేస్తున్నారు. రైతు బంధు, రైతు బంధు విషయం కూడా అట్లనే ఉన్నది. ఎట్లా అంటే ఒక భూమి ఉంది కాబట్టి డబ్బులు అకౌంట్లో పడతాయి. ఇంకా డబ్బులు వాళ్ళు నిజంగా వ్యవసాయానికి వాడుతున్నారా మరేదానికి వాడుతున్నారా అనేది కాకుండా ఈ వ్యవసాయం చేయని వాళ్ళకు కూడా భూమి ఉంటే చాలు రైతు బంధు అకౌంట్లో డబ్బులు పడతాయి. ఇది కూడా నిజంగా కొన్ని వర్గాల్లో వ్యతిరేకత వచ్చింది. ఇందులో మళ్ళీ ఒక కట్ ఆఫ్ ఒక ఐదు ఎకరాల వరకు ఉన్న వాళ్ళకి రైతు బంధు ఇస్తే సరిపోతుంది. ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉందంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఆర్థికంగా ఎంతో కొంత ఉన్న వాళ్ళే. వాళ్ళందరికీ కూడా లక్షల లక్షల డబ్బులు ప్రభుత్వం నుండి ఇవ్వాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు. ఖజానా ఖజానా మీద భారం మోపాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు. ఇవన్నీ కాదు, భూమి ఉన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, అకౌంట్లో డబ్బులు ఇవ్వడం ఇది పక్కన పెట్టి రైతు బంధు కార్డు, రైతు బంధు కార్డు అని చెప్పేసి ఒక కార్డు తీసుకొచ్చి ఎవరైతే అప్లై చేసుకుంటే, ఎవరైతే ఐదు ఎకరాల కంటే తక్కువ లేదంటే కౌలు రైతులు ఉంటారు, ఆ కౌలు రైతులు ఒక రెండు ఎకరాల రెండు ఎకరాలు మూడు ఎకరాలు వాళ్ళు కనుక ఏదైనా వ్యవసాయాన్ని చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకున్న వాళ్ళకి వాళ్ళ ఎలిజిబిలిటీని చూసి రైతు బంధు కార్డు అనే ఒక కార్డు కనుక వాళ్ళకి ఇచ్చి ఆ రైతు బంధు కార్డులో ఏదైతే ఒక మీరు అంటున్నటువంటి ఆ పదిహేను వేలు అందులో డిపాజిట్ చేసి ఆ డిపాజిట్ ఉన్న డబ్బులు కేవలం ఎరువులకు కానీ విత్తనాలకు కానీ లేదంటే ఏదైనా వ్యవసాయానికి సంబంధించినటువంటి అవసరాలకు, అంటే ఒక రైతు కొత్తగా బోర్ వేసుకోవాలనుకుంటాడు, సో అలాంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి అవసరాలకు మాత్రమే ఆ డబ్బులు ఆ వాడుకునేలాగా ఒక చిన్న ఒక సిస్టమ్ అయితే ఏర్పాటు చేసి ఆ రైతులు ఆ రైతులు ఎరువులకు లేదంటే ఆ ఫ ఆ విత్తనాలకు లేదంటే ఈ బోర్లు, నీళ్లు, కరెంటు ఇలాంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి అవసరాలకు మాత్రమే వాడుకునేలాగా అక్కడ మాత్రమే ఈ కార్డు పనిచేసేలాగా ఒక సిస్టాన్ని క్రియేట్ చేసి ఆ కార్డు కనుక ఆ రైతులకు ఇస్తే అది ఖచ్చితంగా బెనిఫిట్ అవుతుంది. ఇక కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మహాలక్ష్మి పథకం, మహాలక్ష్మి పథకం కింద మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి, లేదంటే రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అని చెప్పేసి, ఈ రెండు కూడా రెండు కూడా అవసరం లేని పథకాలే. నిజంగా మీరు మహిళలకు గనక ఏదైనా సహాయం చేయాలనుకుంటే బస్సుల్లో ఫ్రీగా అది చేయడమే కాకుండా అదేదో ఆ పెట్రోల్ రేట్లు ఏదైతే ఉన్నాయో, పెట్రోల్ రేట్లు డీజిల్ రేట్లు ఉన్నాయి కదా, దాన్ని మీరు తగ్గించండి. దాన్ని తగ్గించగలిగితే ఎవరి సొంత వాహనాల్లో వారు, ఎవరి సొంత, అది ఒక్క మహిళలకే కాదు మొత్తం ప్రతి ఒక్క వర్గానికి కూడా అది యూజ్ అవుతుంది. ఒక్క మహిళలకే కాకుండా ప్రతి ఒక్క వర్గానికి, ఒక ఆటో ఆటో వాళ్ళకి కానీ, ఇందాక మీరు ఏదైతే ఎవరితో సమావేశం పెడుతున్నారో ఈ డెలివరీ బాయ్స్కి కానీ, ఆటో వాళ్ళకి కానీ, లేదంటే నిత్యావసరాలకు కూడా ఏదైతే రవాణా ఉంటుంది, ఒక్కసారి కనుక పెట్రోల్ డీజిల్ రేట్లు కనుక తగ్గితే ఆటోమేటిక్గా నిత్యావసర సరుకుల యొక్క ధరలు కూడా తగ్గుతాయి. సో ఇది అన్ని వర్గాలకు ఇది మేలు చేసినట్టు అవుతుంది. కానీ ఒక మహిళలకు ఏదో ఫ్రీ బస్ అని చెప్పేసి ఎంత ఫ్రీ బస్ ఉన్నా, ఎంత ఫ్రీ సదుపాయం ఉన్నా కూడా మహిళలు అయితే పని వదిలేసుకుని అయితే వాళ్ళు ఖాళీగా అయితే బస్సులలో తిరగరు.
అది అది నిజంగా అంతగా పెద్ద ఉపయోగపడే పథకం అయితే కాదు. మీకు నిజంగా మహిళలకు కానీ ప్రజలకు కానీ ఏదైనా ఉచితంగా ఏదో చేయాలనుకుంటే పెట్రోల్ డీజిల్ పైన ఉన్నటువంటి రేట్లు తగ్గించండి, అది అందరికీ యూజ్ అవుతుంది. ఇంకొక ఇంకొక డేంజరస్ విషయం ఏంటంటే ఫ్రీగా రెండు వందల యూనిట్ల విద్యుత్, ఇది నిజంగా బంద్ చేయాల్సిందే. సరే, అది అమలు అవుతా లేదా తర్వాత పక్కన పెడితే అది నిజంగా అవసరం లేని పథకం. ఎందుకు అంటే రెండు వందల యూనిట్ల విద్యుత్ అనే కనుక మీరు ప్రతి ఇంటికి మహిళలకి ఇస్తారు, మహిళలు అంటే ప్రతి ఇంట్లో మహిళలు ఉంటారు, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల విద్యుత్ ఇస్తారు. అట్లా ఇచ్చినప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు తెలంగాణలో ఎనభై శాతం మందికి వైట్ రేషన్ కార్డు ఉన్నది. అంటే తెలంగాణలో ఎనభై శాతం ఇండ్లకు రెండు వందల యూనిట్ల ఫ్రీ విద్యుత్ కనుక ఇస్తే ఇక్కడ రెండు నష్టాలు. ఒకటి, ఎవరైతే మనం డబ్బులు కడుతున్నప్పుడు ఎవరైతే మనకు అవసరం ఉన్నంత వరకే కరెంట్ వాడతారు, అవసరం ఉన్నంత వరకే కరెంట్ ఎవరైనా వాడుకుంటారు, ఎందుకంటే మనం బిల్లు కట్టాలి కాబట్టి. మనం ఫ్రీగా అన్నప్పుడు ఏమవుతుందంటే ఒక యాభై యూనిట్లు వాడే వాళ్ళు కూడా ఎట్లా ఫ్రీ కాబట్టి యాభై యూనిట్లు ఉంటే వంద యూనిట్లు వాడుకోవచ్చు, వంద యూనిట్లు వాడే వాళ్ళు రెండు వందల యూనిట్లు వాడుకుంటారు. దానివల్ల ఏమవుతుంది, డిమాండ్ పెరుగుతుంది. కరెంట్ అనేది ఈ రోజులో ఒక నిత్యావసరం. ఒక పరిశ్రమలు రన్ కావాలన్నా, లేదంటే ఒక డ్రిప్ ఇరిగేషన్లు కానీ, లేదంటే వ్యవసాయానికి కానీ ప్రతిదానికి కరెంట్ అనేది చాలా నిత్యావసరం. ఒక్కసారి డిమాండ్ పెరిగినప్పుడు మనకు అక్కడ ఉత్పత్తి లేకపోతే ఏమవుతుందంటే మొత్తం అన్నిటికీ నష్టం జరుగుతుంది. ఒక పరిశ్రమలకు కానీ, లేదంటే వ్యవసాయ రంగానికి కానీ, మనకి ఇళ్ళకి కానీ మొత్తం కరెంట్ మొత్తం తగ్గిపోయే, ఉత్పత్తి తగ్గిపోయే అవసరం. ఎందుకంటే మనం అన్నెసరిగా వాడతాం, డిమాండ్ కంటే ఎక్కువగా వాడతాం మనం ఫ్రీగా ఇచ్చినప్పుడు, అదొక నష్టం. రెండోది ఏంటంటే ఈ కరెంటు లాంటి ఒక కరెంట్ అనేది ఒక ఆస్తి, ఒక రాష్ట్రానికి కానీ ఒక దేశానికి కానీ కరెంట్ అనేది కొన్ని వనరులు, అవి సహజ వనరుల నుండి, అంటే నీళ్ళ నుండి కానీ బొగ్గు నుండి కానీ ఉత్పత్తి చేసేటువంటి కరెంటు లాంటి ఒక వనరులు. అలాంటి వనరులను మనము ఫ్రీగా జనాలకు ఇచ్చేసి ఒక ఇది చేస్తే ఏమవుతుందంటే ఆ వనరులను మనం మనమే తగ్గించుకున్నట్టు అవుతుంది. ఇలాంటి విషయాలలో మనం డిసిప్లిన్డ్గా పోవాలి. అంటే తక్కువగా అవసరం ఉన్నంత వరకే వాడాలి, అవసరం ఉన్న దానికి మనం బిల్లు కట్టాలి. లేదు మాకు ప్రజల మీద అంత ప్రేమ ఉన్నది, ప్రజలకు మేము ఫ్రీగా కరెంట్ ఇస్తాము అని కనుక ప్రభుత్వాలు అనుకుంటే ఎస్ ఇవ్వండి, ఖచ్చితంగా ఇవ్వండి, ప్రతి ఒక్కరికి ఇవ్వండి. కానీ బిలో పావర్టీ లైన్ కంటే కింద ఉన్న వాళ్ళకి మాత్రం ఉచితంగా ఇచ్చి మిగిలిన వాళ్ళకి ఈ ఛార్జీలు తగ్గించి మీరు కరెంట్ ఇస్తే అది మంచి పద్ధతి అవుతుంది.